ఏఎస్ఓ గారికి వెహికల్స్ రిలీజ్ చేసేసేయండి పలానా అతికి, అతనికి వెహికల్స్ ఇచ్చేసి అక్నాలజ్మెంట్ తీసుకోండి ప్రాపర్గా అని. సో 10వ నెల నుంచి అతను తిరుగుతున్నాడు ఈ ఆఫీస్ చుట్టూను. వెహికల్ రిలీజ్ ఆర్డర్ ఇతను ఇస్తే కానీ పోలీసు వారు, న్యూపోర్ట్ పోలీసు వారు పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి వాహనాలని వారు రిలీజ్ చేయరు. సో ఇతను వెహికల్కి 5,000 కావాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. రూపాయి కూడా తగ్గనన్నాడు. సో ఆ కారణం చేత ఇతని తాలూకా వెహికల్స్ రెండు, ఇతను రెండు, ఇతని ఫ్రెండ్ది ఒకటి. సో ప్రస్తుతానికైతే రెండు వెహికల్స్కి రిలీజ్ ఆర్డర్స్ వచ్చాయి. ఆ రెండు రిలీజ్ ఆర్డర్స్ కలిపి ఇతను 10,000 రూపాయలు లంచం డిమాండ్ చేశాడు. గత నెల 18వ తారీఖుని కలవడం జరిగింది. అలాగే తర్వాత కూడా 2-3 దఫాలుగా ఏఎస్ఓ గారిని కలిస్తే అతను ససేమిరా 10,000 రూపాయలు లంచం ఇవ్వకపోతే ఎటువంటి పరిస్థితుల్లోని వెహికల్స్ రిలీజ్ చేయమని చెప్పారు. లంచం ఇవ్వడం ఇష్టం లేనటువంటి ఆ ఫిర్యాదుదారులు ఎవరైతే ఉన్నారో వారు మా వద్దకు నిన్న వచ్చి రిపోర్ట్ చేయడం జరిగింది. మేము వెరిఫై చేసుకున్నాం.